రెండు వేల యాభైలో ప్రపంచం ఎలా ఉండబోతుంది, టెక్నాలజీ పరంగా ఎలాంటి మార్పులు వస్తాయి అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం.
రెండు వేల యాభైలో మనం చూస్తున్న ప్రపంచం ఇవాళ చూస్తున్న దానికంటే పూర్తిగా భిన్నంగా ఉంటుంది. Technology, A I, climate, health, space అన్ని రంగాల్లో భారీ మార్పులు వస్తాయి. రెండు వేల యాభైలో ఎక్కువ నగరాలు ఏఐ ఆధారిత స్మార్ట్ సిటీస్ అవుతాయి. రోడ్లపై నార్మల్ ట్రాఫిక్ ఉండదు. సెల్ఫ్ డ్రైవర్స్ కార్స్ మాత్రమే రోడ్లపై ఉంటాయి. అండ్ ఫేస్ లాక్లు ఉంటాయి. అంటే డోర్స్కి, మన ఇంటి డోర్లకు ఫేస్ లాక్లు ఉంటాయి. మన ఫేస్ పెట్టగానే ఆటోమేటిక్గా డోర్ ఓపెన్ డోర్ ఓపెన్ అవుతుంది. షాప్స్కైనా మన ఇంటికైనా మొత్తం ఫేస్ లాకే ఉంటుంది ఉంటుంది. అలాగే రెండు వేల యాభై నాటికి ప్రతి ఇంట్లో ఒక పర్సనల్ రోబోట్ ఉంటుంది. ఆ personal robot cooking, cleaning, driving, teaching అన్నీ Robots చేస్తాయి. ఏఐ మనకు పర్సనల్ అసిస్టెంట్గా ఉంటుంది. మన పని హ్యాబిట్స్ నేర్చుకొని అది హెల్ప్ చేస్తుంది. ప్రతి ఒక్క పనిలో కూడా ఏఐ రోబోట్ అనేది మనకు హెల్ప్ చేస్తుంది. తర్వాత Space Travel సాధారణం అవుతుంది. రెండు వేల యాభైలో మనుషులు మూన్ మరియు మార్స్కి రెగ్యులర్గా వెళ్ళే అవకాశం ఉంది. స్పేస్లో హోటల్స్ కూడా ప్రారంభమయ్యే అవకాశం ఉంది. ఎర్త్ వెలుపల జీవనం ప్రారంభమవుతున్న మొదటి దశ ఇదే. తర్వాత ఆరోగ్య రంగంలో అద్భుతాలు చాలా ఉన్నాయి. రెండు వేల యాభైలో మన జీవిత కాలాన్ని హండ్రెడ్ ప్లస్ ఇయర్స్ వరకు సాఫీగా పెంచగలం. క్యాన్సర్, హార్ట్ డిసీజ్ వంటి చాలా రోగాలకు కంప్లీట్ క్యూర్ కావచ్చు. హ్యూమన్ ఆర్గన్స్ని త్రీ డీ ప్రింటర్స్లో తయారు చేసే టెక్నాలజీ సాధారణమవుతుంది. అలాగనే electric and flying vehicles, petrol లేకుండా ఎలక్ట్రిక్ కార్స్ అన్నీ రోడ్లపై ఉంటాయి. ఇండియాలో కూడా షార్ట్ డిస్టెన్స్ ఫ్లయింగ్ ట్యాక్సీస్ ప్రారంభమవుతాయి. ట్రాఫిక్ సమస్య చాలా తగ్గిపోతుంది. నెక్స్ట్ ఎడ్యుకేషన్ పూర్తిగా మారిపోతుంది. రెండు వేల యాభైలో పుస్తకాలు కాకుండా V R classrooms, holograms teachers వస్తారు. స్టూడెంట్స్కి తమ సొంత స్పీడ్కి అనుగుణంగా నేర్చుకుంటారు. ఒక గాడ్జెట్ ప్రపంచ ప్రపంచంలోనే ఏ సబ్జెక్ట్ అయినా నేర్చుకోవచ్చు అనే తీరుగా ఎడ్యుకేషన్ పూర్తిగా మారిపోతుంది. నెక్స్ట్ వాతావరణ మార్పులు. కొన్ని దేశాల్లో ఎక్స్ట్రీమ్ హీట్ కారణంగా జీవనస్థితులు మారుతాయి. ఓషియన్స్లో నీటి స్థాయి పెరగడం వల్ల కొన్ని నగరాలు ప్రమాదంలో పడతాయి.
రిన్యూవబుల్ ఎనర్జీ తప్పనిసరి ఉంటుంది. మరి రెండు వేల యాభైలో ప్రపంచం మనకి పూర్తిగా కొత్తగా కనిపిస్తుంది. A I robots, flying cars, space travel, మనమందరం ఊహించని రీతిలో జీవితం మారిపోతుంది. రెండు వేల నూట యాభై కాదు, ఇది దగ్గరలోనే వచ్చే భవిష్యత్ రెండు వేల యాభై. మరి వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends.